సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Hello all, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. మీరు చూస్తున్నారు శ్రీ మీనాక్షి సుందరేశ్వర ఆలయం. అంటే శివుడి టెంపుల్స్ చాలా చోట్ల ఉంటాయండి, కానీ ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి? దయ్యాలు కట్టిన గుడి అంట. యూట్యూబ్లో చాలాసార్లు చూసాము. సరే మనం కూడా ఒక మంచి స్టోరీ చేద్దామని వచ్చాం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదంట. ఆల్మోస్ట్ 2 years అయింది. నెట్లో కూడా వీళ్ళ నెంబర్ లేదు, లేదంటే కనుక్కొనే వచ్చేవాళ్ళం. బట్ బై మిస్టేక్ వచ్చేసాం. ఫైన్ ఏంటంటే ఫొటోస్ తీసుకునేదానికైతే పర్మిషన్ ఇస్తున్నారు, వీడియోస్ కోసం అయితే డీసీ పర్మిషన్ కావాలి అంట. ఒకసారి మీరు చూడండి. ఇదంతా చూస్తుంటే అసలు చాలా సూపర్ అనిపిస్తుంది. అసలు దయ్యాలు కట్టిన ఆలయం ఏంటండి? ఎందుకంటే శివుడు భూతనాథుడు, అంటే భూత ప్రేత పిశాచాలన్నింటినీ కూడా ఆయన ఆధీనంలో ఉంచుకుంటారు. యాక్చువల్గా భూతాలు దయ్యాలు అంటే it's a kind of negative energy. ప్లేస్కి ఒక స్థల పురాణం ఉందంట. ఇది బొమ్మవరే అనే ఊరు, అంటే Devanahalli తాలూకా, మనకి Karnataka Bangalore లో ఉంటుంది. అంటే బెంగళూరుకి కొంత దూరంలో Devanahalli తాలూకా. సో ఒకసారి మీకు అంతా చూపిస్తాను. ఇక్కడ చూడండి, రీసెంట్గా నాగ ప్రతిష్టాపన జరిగింది, మండపం వేశారు. ఇక్కడ చూస్తుంటే ఎన్విరాన్మెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. బేసిక్గా ఈ ప్లేస్కి ఒక స్థల పురాణం ఉంది. ఆ కథ ఏంటంటే 600 ఏళ్ల కిందట ఈ ఊరిని దయ్యాలు పట్టి పీడించేవంట. దయ్యాలంటే kind of negative energy. So ఆ దయ్యాలు భూతాలు విపరీతంగా పీడిస్తున్నప్పుడు బుచ్చయ్య అనే ఒక మంత్రగాడు లేదా భూత వైద్యుడు ఏం చేశారంటే దయ్యాల్ని కంట్రోల్ చేయడానికి చాలా ప్రయత్నించాడంట. బట్ ఆయన వల్ల కాక, సరే నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను, బట్ ఆ పరమశివుడు శివుడే కదా అన్నిటికీ, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదాన్ని ఆ టైప్లో శివుడే ఇంకా కాపాడాలి ఈ జనాలని చెప్పేసి ఒక శివాలయం కట్టించాడంట. అది ఇప్పుడు మీరు బ్యాక్ సైడ్ చూపించాం కదా, ఫొటోస్ అన్నీ ఉన్నాయి కదా, ఆ శివాలయమే ఇది. సో శివాలయం కట్టాడు, కానీ శివలింగం ప్రతిష్టాపన జరగలేదు. బట్ ఈ విషయం తెలుసుకున్న దయ్యాలకి విపరీతమైన కోపం వచ్చిందంట. అందుకనే రాత్రికి రాత్రే భూతాలు దయ్యాలు అన్నీ కలిసి మొత్తం శివాలయాన్ని పడగొట్టేశాయంట. సో ఇంక ఈ విషయం తెలుసుకున్న బుచ్చయ్య ఆయనకి పిచ్చెక్కిపోయింది, కోపం ఎక్కువైపోయింది. ఇక లేదు, ఇంకాస్త మంత్రశక్తులన్నీ ఎక్స్ట్రా పవర్ తెచ్చుకొని ఖచ్చితంగా భూతాల్ని కంట్రోల్ చేయాలి, భూతాల్ని దయ్యాల్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి మంత్రశక్తితో దయ్యాల్ని పూర్తి కంట్రోల్ చేసేసి దయ్యాలతో ఆడుకున్నాయంట. అంటే ఇంకా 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 దయ్యాలు ఏడ్చే స్టేజ్కి తెచ్చాయంట. సో దయ్యాలన్నీ వచ్చేసి ఇంకా భూత వైద్యుడు బుచ్చయ్య దగ్గరకు వచ్చి, అయ్యా మీకు దండము, దయచేసి మమ్మల్ని పట్టి పీడించొద్దండి, మమ్మల్ని ఏడిపిస్తున్నారు ఏంటి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తే బుచ్చయ్య ఏం చేశాడు అప్పుడు, మీకు 2 ఆప్షన్లు ఇస్తున్నా, ఆ 2 చేయగలిగితే నేను మిమ్మల్ని వదిలేస్తానని చెప్పాయంట. ఒకటి, ఈ శివాలయాన్ని మీరు పడగొట్టారు కదా, ఈ శివాలయాన్ని మీరే కట్టాలని చెప్పేసి దయ్యాలని ఆజ్ఞాపించాడు. అంటే దయ్యాలకి ఆర్డర్ వేశాడు, ఖచ్చితంగా మీరు కట్టాలని చెప్పేసి. రెండోది, ఈ ఊరిని పట్టి పీడిస్తున్నారు కదా, ఈ ఊరి నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఈ ఊర్లో మీరు ఉండకూడదు, ఈ ఊర్లో ఎటువంటి అంటే ఏ వ్యక్తికి ఎవరికి హాని కలగకుండా చెయ్యాలంటే మీరు ఈ ఊరి నుంచి ఉండకూడదు అని చెప్పేసి ఈ 2 ఆప్షన్స్ వాళ్ళకి ఇచ్చారంట. అంటే దయ్యాలకి. చూసారా బుచ్చయ్య ఎంత పవర్ఫుల్లో, దయ్యాలకి ఆప్షన్ ఇచ్చాడు. సో ఇంకా బుచ్చయ్య పవర్కి తట్టుకోలేక దయ్యాలు ఏం చేశాయంటే రాత్రికి రాత్రే గుడి కట్టాయి. అందుకనే మీరు చూస్తున్న ఆ ఫోటోలు ఇక్కడ మీరు గమనిస్తే, అంటే ఇప్పుడు మండపం అది కట్టారు, సో ఈ మండపం లేకపోతే వెనకాలన్న గోపురం మనకి క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఆ గోపురం మీదంతా మామూలుగా ఇప్పుడు గోపురాల మీద ఏముంటాయండి, మంచి శిల్పకళ సంపద, అంటే మంచి శిల్పాలు ఉంటాయి, లేదంటే దేవతల బొమ్మలు, దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి. కానీ ఇక్కడ దయ్యాలు కట్టిన గుడి కాబట్టి ఆ గోపురం నిండా దయ్యాల ఫోటోలే ఉంటాయంట. మనకి అదే ఈ మండపం ముందు కట్టించారు కదా ఈ స్టీల్ సంథింగ్, దీనివల్ల మనకు ఆ గోపురం కనిపించట్లేదు. వెనకాల బ్యాక్ సైడ్ వెళ్ళినా కూడా కనిపించట్లేదు. బట్ వీడియోనే తీసుకోలేకపోయాము, అదొకటి చిన్న బాధాకరం. బట్ ఫైనల్గా ఏంటి, బుచ్చయ్య వల్ల దయ్యాలన్నీ వెళ్ళిపోయాయి. రాత్రి రాత్రి గుడి కట్టేశాయి, అట్ the same time ఊరి నుంచి కూడా వెళ్ళిపోయాయి. అయితే 50-55 ఏళ్ల కిందట, అంటే శివాలయం కట్టించారు కానీ లోపల శివుడు ఏం లేదు, ప్రతిష్ఠించలేదు. 50-55 ఏళ్ల కిందట లేదా 60 ఏళ్ళు అనుకుందాం, అక్కడ మంచినీటి కోసం బావి తవ్వుతున్నప్పుడు 8 అడుగుల శివలింగం కనిపించిందంట ఊరి పెద్దలకి. ఇంకా ఆటోమేటిక్గా శివాలయం కట్టించారు కానీ శివాలయంలో శివలింగం లేదు కదా అని చెప్పేసి ఆ 8 అడుగుల శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపించారు. అంటే మంత్రోచ్చారణలతో మంచి పూజారులు, తర్వాత ఊరి పెద్దలందరూ కలిసి లోపలికి చేశారు. అందుకనే ఈ ప్లేస్కి మంచి స్థల పురాణం ఉంది. అంటే ఇది నిజంగా దయ్యాలు కట్టాయా లేవా అనేది పక్కన పెడితే మనం ఏది వక్రీకరించకూడదు. ఎందుకంటే నిప్పు లేనిదే పొగరాదు. పురాణాలు అన్నీ ఉన్నాయి, అది ఖచ్చితంగా జరిగితేనే ఇలా చెప్తారు, అంతే తప్ప ఊరికేం చెప్పరు కదా. నాకు తెలిసి ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. శివుడు లోపల కూడా శివలింగం కానీ పెద్దగా ఉంది, మంచి అలంకారం చేశారు శివుడికి కూడా. సో ఇట్లే మనం చూస్తే ఒక్కసారి చూడండి, ఫ్రెష్ ఎయిర్ గాలి వస్తోంది, చిన్న చిన్నగా అంతా కట్టించారు.
నిసగరి మగ నిసగరి పామా.
సో దయ్యాలు శివాలయమే కాదు, కొంత అంటే ఇక్కడ Karnataka లో కళ్యాణి అంటారు, మనకేంటంటే కోనేరు. సో ఆ కోనేరు కూడా దయ్యాలే కట్టాయంటున్నారు. ఒక్కసారి మీరు మనం అక్కడికి వెళ్తే తెలుస్తుంది. బట్ ఓవరాల్గా మీరు ఆ ఫొటోస్ కానీ ఇక్కడికి ఎవరైనా వస్తే మాత్రం నిజంగా ప్రశాంతత ఉంటుంది. ఇప్పుడు మనకి చాలా భయాలు ఉంటాయి కదండి, దయ్యాలు భూతాలు, ఈ భయాలన్నీ పోవాలి అంటే శివుణ్ణే కదా మనం నమ్ముకునేది. సో అలాంటి శివయ్య ఆలయాన్నే దయ్యాలు కట్టించాయంటే ఇది ఎంత పవర్ఫుల్ ఉంటుంది చెప్పండి.
ని సగరి మగ ని సగరి పా.
ఇక్కడ ఉన్న ఈ కోనేరు కూడా దయ్యాలే కట్టాయంట. నిజంగా ఒక్కొక్కసారి స్థల పురాణాలను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. దయ్యాలు కట్టడం ఏంటండి అంటే శివయ్య మీద భయంతో నిజంగా ఆ బుచ్చయ్య అనే భూత వైద్యుడు, ఆ మంత్రగాడు ఉన్నాడు కదా, ఆయన కూడా శివభక్తుడే. సో వాళ్ళకు కూడా భయపడి దయ్యాలు కట్టాయంటే నిజంగా ఒక్కోసారి నమ్మలేం. బట్ ఇవన్నీ నమ్మాల్సిన నిజాలు. మీరు కూడా ఖచ్చితంగా ఈ బొమ్మవరే ఈ ప్లేస్లో ఉన్న ఈ మీనాక్షి సుందరేశ్వర స్వామి ఈ ఆలయాన్ని, ఈ శివుడి టెంపుల్ని ఖచ్చితంగా సందర్శించండి. సీరియస్గా చెప్తున్నాను, ఎటువంటి దరిద్రాలున్నా, పాపాలున్నా, చెత్తున్నా అన్నీ తొలగిపోతాయండి. ఎందుకంటే ఈ ప్లేస్ అలాంటిది. నిజంగా నాకైతే చాలా వైబ్రేషన్స్ ఉన్నాయి, మీరు మిస్ అవ్వద్దండి. ఒకసారి చూడండి మొత్తం ఓవరాల్గా. ఇది ఓవరాల్ ప్లేస్. ఎండ ఎక్కువగా ఉంది, బట్ ఫైన్ చెప్పాను కదా, ఒక చిన్న బాధ ఏంటంటే వీడియో తీసుకోలేమని బాధ తప్ప ఏం లేదు. మీకు ఫొటోస్ అన్నీ తీసుకున్నాము క్లియర్గా. మీరు వీడియో చూసే టయానికి ఆ టైంకి ఖచ్చితంగా మీకు ఫొటోస్తో కలిపి లోపల అలంకార ప్రియుడు, అలంకారంతో కూడిన ఆ శివలింగాన్ని మీకు మేము చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కైండ్ ఆఫ్ టెంపుల్ టూర్ అనుకోండి. సో నెక్స్ట్ ఇలాంటి టెంపుల్స్, ఇలాంటి కొత్త కొత్త ప్లేస్, ఇలాంటి వింతలు విశేషాలు ఉన్న ప్లేసెస్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం, ఎక్స్ప్లోర్ చేస్తాం. మీకోసం Karnataka Bangalore లో మేము ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేస్తూనే ఉండండి. ఇలాంటి వీడియోస్ చాలా ఇస్తాం. Thank you.